ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, గురువుగారు కార్తీక మాసంలో దీపారాధన పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కడ దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి వివరించండి అని చాలామంది అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు విశిష్టమైన, అంటే మనం రోజు ఈ కార్తీక మాసంలో స్నానం చేసి మనం ఇంటి దగ్గర కానీ దేవాలయంలో కానీ కొన్ని మొక్కల దగ్గర, దేవతా మొక్కల దగ్గర దీపారాధన చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాలని ఈరోజు మనం తెలుసుకుందాం. ఎందుకంటే కార్తీక మాసం చాలా విశిష్టమైనది. ఈ మాసంలో దీపారాధన ద్వారా ఎవరైతే దీపారాధన చేస్తారో ఇంటి దగ్గర కానీ దేవాలయంలో కానీ అలాగే నదీ ప్రదేశాల్లో కానీ కాలువల దగ్గర కానీ మొక్కల దగ్గర దేవతా వృక్షాల దగ్గర ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి కొన్ని విశిష్టమైన అద్భుతమైన ఫలితాలను వస్తాయి. ఆ ఫలితాలు మీకు పాయింట్ టు పాయింట్ వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కాస్త కాస్త లెంతీగానే ఉంటుంది వీడియో. అంటే పదార్థాలు, ఆ కాంబినేషన్ అనేవి ఒక 5 ఉపాయాలు ఈ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఈ 5 ఉపాయాలు కూడా మన జీవితాన్ని మార్చే అద్భుతమైన ఉపాయాలు. ఇలాంటి వాటిని మన పెద్దలు, ఋషులు, పూర్వీకులు, ఎంతోమంది పండితులు మనకి వివరణాత్మకంగా చెప్పడం జరిగింది. జ్యోతిష్యంలోనూ తంత్ర జ్యోతిష్యంలో కూడా వీటి వివరణ చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే మనం కార్తీక మాసాన్ని మనం కరెక్ట్గా వినియోగించుకుంటే మన జీవితంలో ఎన్నో రకాల తప్పులు, పాపాలు, శాపాలు, పూర్వజన్మ కర్మలు, అలాగే మనం యూపీ జన్మలో చేసినవి, అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు కూడా మనం తెలివిగా బయటపడవచ్చు. అంత ఈజీగా ఉండే మార్గాలు. అలాగే మన జీవితంలో ఎదురయ్యే అనేక రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి కూడా బయటపడవచ్చు. కార్తీక మాసంలో ప్రతిరోజు ఎవరైతే దీపం వెలిగిస్తారో వారి ఇంట్లో గౌరవ మర్యాదలు, అంటే గౌరవ మర్యాదలు కోరుకునేవారని కాదు, అందరికీ గౌరవ మర్యాదలు కావాలి. పేరు ప్రతిష్టలు, ధన సంపద, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ ఏ ప్రదేశాల్లో దీపాలు వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మీకు పాయింట్ టు పాయింట్ పూర్తిగా వివరంగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మీరు వీడియోని పూర్తిగా చూసినప్పుడు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అర్థమవుతుంది. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి. అప్పటికి అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగితేనే, ఆ పదార్థము ఆ సమయం చిక్కితేనే చేయండి. అలా మీకు వీలు కానప్పుడు చేయమాకండి. అలాగే సబ్స్టిట్యూట్ గురించి ఆలోచించమాకండి. పొరపాటును కూడా, అంటే ఇది కాకుండా ఇంకొక దానితో చేయవచ్చు అని అడగమాకండి. ఎందుకంటే చెప్పిన పదార్థం వీలైతేనే చేయండి, లేకపోతే పొరపాటు చేయవద్దు. అలాగే కొన్ని ఉపాయాలు సమయము సందర్భంతో పాటు ఎవరు చేయాలి ఎవరు చేయకూడదో కూడా చెప్తూ ఉంటాను. వాటిని తూచ తప్పకుండా పాటించండి. అప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా చేస్తే ఫలితాలు రావు. కొంతమందికి త్వరగా ఫలితాలు వస్తాయి, కొంతమందికి ఎంత చేసినా ఫలితాలు రావు. కారణం ఏంటంటే మానసికమైన స్థితి. ఆ మనోసంకల్పం నెరవేరాలన్నప్పుడు దాని మీద మనకి విశ్వాసం ఉండాలి. అంటే ఎంత ఎక్కువ విశ్వాసం ఉంటుందో ఆ పూజా ఫలితం కూడా అంత త్వరగా వస్తుంది. ఇప్పుడు మీరు ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా తెలియజేస్తాను. కార్తీక మాసంలో ప్రతి శనివారం ఒక 5 దీపాలు వెలిగించండి. ఎక్కడంటే రావి చెట్టు కింద ఒక దీపం, అలాగే మర్రి చెట్టు కింద ఒక దీపం, అరటి చెట్టు కింద ఒక దీపం, తులసి మొక్క దగ్గర ఒక దీపం, అలాగే శివాలయంలో లేదా విష్ణాలయంలో ఒక దీపాన్ని వెలిగించండి. కార్తీక మాసం, ఈ మాసంలో ఎన్ని శనివారాలు వస్తాయి అంటే ప్రతి శనివారం కూడా ఈ దీపాలు వెలిగించండి. మీకు పూర్వజన్మ కర్మ పాపాలు ఏదైతే ఇబ్బంది పడుతూ ఉంటారో వాటి నుంచి బయటపడతారు. మీరు 2 ప్రమిదలు తీసుకోండి, మట్టి ప్రమిదలు. ఎప్పుడు కూడా కొత్త ప్రమిదలు మాత్రమే వాడండి. ప్రతి శనివారం కొత్త ప్రమిదలు మాత్రమే వాడండి. 5 మొక్కలు అంటే ఈ 5 దీపాలు విడివిడిగా కూడా వెలిగించవచ్చు. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఆవు నెయ్యి కానీ లేదా కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె, ఆవ నూనె, ఈ ఏదైనా సరే ఇందులో ఏదో ఒకదాన్ని మీరు ఎంచుకోండి. ఎంచుకొని మీరు దీపారాధన చేయండి. ఇంకా వేరే కూడా ఉన్నాయి చెప్తాను, చూపించడం కోసం మాత్రమే మీకు వెలిగిస్తున్నా నేను. ఇది నేను కుండీలో పెంచుకుంటున్న మొక్క మర్రి చెట్టు. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం. గ్రహపీడలు, దుష్టపీడలు, దుష్టశక్తులు, ప్రయోగ బాధలు లాంటివి ఉండకుండా ఉండాలంటే మర్రి చెట్టు దగ్గర దీపారాధన చేయాలి కార్తీక మాసంలో. అలాగే రావి చెట్టు సాక్షాత్ విష్ణు స్వరూపం. సమస్త దేవతలు రావి చెట్టులో ఉంటారు. జ్ఞానం వికసించాలన్నా, త్వరగా సిద్ధి కలగాలన్నా రావి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. మనం అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. మీకు చూపించడం కోసం మాత్రమే మిత్రులారా, ఇది మీ ఇంటి దగ్గర కూడా మీరు చేసుకోవచ్చు. దేవాలయంలో చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
మీకు ఇంతకుముందు చెప్పాను, ఏదైతే మొక్కలు ఉన్నాయో ఆ మొక్కల దగ్గర ప్రతి శనివారం నాడు వెలిగించండి. అలాగే మీరు ప్రతి సోమవారం నాడు మీరు గోశాల అంటే ఆవులు ఎక్కడైతే కట్టి ఉంటాయో అక్కడ ముఖద్వారం దగ్గర మీకు వీలైతే 2 దీపాలు ఆవు నేతితో వెలిగించండి. ఆవు నేతితో 2 ఎక్కడైతే గోశాల ఉంటుందో గోశాల ముఖద్వారం దగ్గర కానీ లేదా గోశాల బయట గోవులు వెళ్ళే ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ మీరు ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా వెలిగించడం వల్ల మీకు మనసుకి ప్రశాంతత లభిస్తుంది, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, పేరు ప్రతిష్టలు వస్తాయి. చిత్రం అనిపించవచ్చు, ఎందుకంటే గోధూలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ శ్రీమన్నారాయణుడు ఉంటాడు. ఎక్కడ గోవు ఆరాధింపబడుతుందో అక్కడ సమస్త సిద్ధులు, సమస్త ధన సంపదలు పెరుగుతాయని శాస్త్రం చెప్తుంది. అంటే గోవుకి అంత విశిష్టమైన స్థానం ఉంది. అలాగే ఎవరైతే మీకు కొంతమంది తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలు, వశీకరణ ప్రయోగాలు, నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉంటారో ఈ కార్తీక మాసంలో శనివారం రోజు రాత్రి రావి చెట్టు దగ్గర మీరు దీపారాధన చేయాలి. రావి చెట్టు దగ్గర దీపారాధన చేయటం వల్ల మీకు మీ జాతకంలో రాహువు, కేతువు, శని, కుజగ్రహాల యొక్క ప్రభావం, చెడు శక్తుల నుండి ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నారో వాటి నుంచి మీరు బయటపడతారు. అంటే గ్రహ ప్రభావం బాగోనప్పుడు, రాహువు, కేతువు, శని, కుజులు బాగోనప్పుడు మీ జాతకం ఎలా ఉంటుందంటే ఏది చేసినా కలిసి రాదు. అలాంటి సమయంలో కార్తీక మాసంలో రావి చెట్టు దగ్గర, అంటే రావి చెట్టు గుడిలో ఉన్న ఎక్కడున్న సాయంత్రం సమయంలో మీరు దీపం వెలిగించండి. ఖచ్చితంగా అది కూడా దీపాన్ని ఎలా వెలిగిస్తారంటే ఆవ నూనెతో వెలిగించండి. ఆవ నూనె ఇలా ఉంటుంది, ఆవ నూనె ఇలా అమ్ముతారు, మార్కెట్లో దొరుకుతుంది. మీరు దీపారాధన కోసం ఆవ నూనె తెచ్చుకోండి. ఇది శనివారం నాడు మీరు వెలిగించండి. ఖచ్చితంగా మీకు అద్భుతంగా మీ జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా, అంటే ప్రయోగ బాధలు, తంత్రమంత్ర ప్రయోగాలు, వశీకరణాలు, నెగిటివ్ ఎనర్జీ ఇలాంటివన్నీ పోతాయి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఈ దీపంలో మీరు ఒకటి గుర్తుంచుకోండి, కాస్త నల్ల మినువులు ఒక 2-3 దీపంలో వేయండి. అలాగే దానితో పాటు మీరు నల్ల నువ్వులు కొంచెం వేయండి. ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వారు మాత్రమే చేయండి. తంత్రమంత్ర ప్రయోగ బాధల నుంచి, వశీకరణ బాధల నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి ఎక్కువ బాధపడుతున్న వారు శనివారం నాడు ఈ ఉపాయం చేయండి.
ఇది కూడా రావి చెట్టు దగ్గర సాయంత్రం పూట చేయండి. దేవాలయ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా చేయవచ్చు. దేవాలయ ప్రాంగణంలో చేస్తే ఈ ప్రమిదలు కూడా ఇవన్నీ కూడా మీరు తీసుకువెళ్ళి చేయండి, అక్కడే వదిలేయండి. మీరు ఇంటి దగ్గర మీకు చెట్టు ఉంది, కుండీలో పెంచుకున్నారు, అక్కడ చేశారు. ఈ ప్రమిదల్ని తర్వాత ఆదివారం నాడు తీసుకువెళ్ళి నదిలో కానీ కాలువలో కానీ కలిపేయండి. లేదా మీకు నది కాలువ లేకపోతే ఎక్కడైనా సరే చెట్టు మొదల్లో పెట్టండి, తక్కువ ప్రదేశంలో పెట్టండి. ఎందుకంటే మీరు ఈ ప్రయోగ బాధలు ఇలాంటి వాటి వల్ల బయటపడడానికి మీకు అద్భుతమైన ఉపయోగాలు ఉంటాయి. మీరు వీలుని బట్టి, మీకు వీలుని బట్టి 11 దీపాలు వెలిగించినట్లయితే, అంటే ఇప్పుడు మనం మీకు వీలు లేదు, ఒక దీపం వెలిగించడానికి అవకాశం ఉంది, ఒకటి వెలిగించండి. లేదు మీకు అవకాశం ఉంటే 11 దీపాలు ఆవ నూనె పోసి సేమ్ ఇలాగే మినుములు నువ్వులు నల్ల నువ్వులు వేసి వెలిగించి మీరు రావి చెట్టు దగ్గర వెలిగించి మీరు ఖచ్చితంగా మీ మనసులో ఉన్న సమస్యని గనక నివేదన చేయగలిగితే మీరు ఈ కార్తీక మాసంలోనే ఇలాంటి సమస్యల నుంచి బయటపడతారు. 11 దీపాలు, 11 దీపాలు వెలిగించే స్తోమత లేదనుకున్నప్పుడు ఒక్క దీపమే వెలిగించండి. అది కూడా ప్రతి శనివారం, ఈ మాసంలో వచ్చే ప్రతి శనివారం వెలిగించండి. అలాగే మీకు ఈ ఉపాయం చేయటం వల్ల, ఇది తప్పకుండా చేయండి, నేను రికమెండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఎలాంటి సమస్య నుంచైనా బయటపడడానికి రామబాణంలో పనిచేస్తుంది. భయపడేవారు మాత్రం చేయమాకండి. ఎందుకంటే నువ్వులంటే భయం, మినువులంటే భయం, ఆవ నూనె అంటే భయం, శనివారం అంటే భయం ఉన్నవారు మాత్రం పొరపాటు చేయమాకండి. ఎందుకంటే భయం అన్నిటికంటే పెద్ద శత్రువు కాబట్టి భయం లేకుండా చేయండి, ఫలితం అనేది అద్భుతంగా వస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు విపరీతంగా ఉన్నాయి. గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరగడానికి ప్రతి మంగళవారం కార్తీక మాసంలో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించండి. అందులో దీపంలో కాస్త పంచదార, అలాగే కాస్త పసుపు, దీపంలో పసుపు, పంచదార, పసుపు మీరు వేయండి. దాంతోపాటు మీరు కుంకుమ, మామూలుగా మనకి కుంకుమ పువ్వు దొరుకుతుంది, ఇలా కుంకుమ పువ్వు దొరుకుతుంది మార్కెట్లో. ఆ కుంకుమ పువ్వు కూడా దీపంలో వేయండి. అంటే దీపం వెలుగుతున్న దీపంలో నూనెలో వేయండి. ఆవు నెయ్యితో వెలిగించి అందులో పంచదార, పసుపు, కుంకుమ పువ్వు వేసి మీరు ఈ దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించండి. ప్రతి మంగళవారం నాడు వెలిగించండి. ఎవరైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, ప్రేమానురాగాలు లేవు, అవి పెరుగుతాయి. ఇది ప్రతి మంగళవారం నాడు చేయండి. ప్రతిరోజు కాదు, ప్రతి మంగళవారం చేయండి. అలాగే మీరు మీ దగ్గరలో నది కానీ కాలువ కానీ ఉంటే ప్రతి ఆదివారం నాడు ఉదయం లేదా ఉదయం సాయంత్రం 11 దీపాలు, అంటే 11 ప్రమిదల్లో ఆవు నెయ్యి వేసి పారే నది ఏదైతే ఉంటుందో అక్కడ మీరు దీపాన్ని వదలాలి. అంటే మీరు మామూలుగా మనం కార్తీక దీపాలు చేస్తూ ఉంటాం కదా, అరటి డొప్పల్లో చేస్తూ ఉంటాం. అరటి డొప్పల్లో మీరు 11 ఆవు నేతి దీపాలైనా సరే 11 ప్రమిదలు పెట్టి, డొప్ప మీద ప్రమిదలు పెట్టి అందులో ఆవు నెయ్యి వేసి వదలండి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. కార్తీక మాసాన్ని మీరు శివారాధన కానీ, విష్ణారాధన కానీ, అమ్మవారి ఆరాధన కానీ, మీ ఇష్టదైవము మీ కులదైవ ఆరాధనకు వాడుకున్నట్లయితే మొక్కల దగ్గర దీపారాధన చేయటం వల్ల కలిగే ఫలితాలు మీకు కొన్ని సమస్యలకు మాత్రమే చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మరిన్ని మొక్కల గురించి చెప్తాను. అంటే రుద్రాక్ష మొక్క అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. కార్తీక మాసంలో మనం బెల్లం దగ్గర అంటే మారేడు చెట్టు దగ్గర వెలిగిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు అరటి మొక్క, రావి చెట్టు, అలాగే మర్రి చెట్టు వీటి గురించి కూడా చెప్పాను. జమ్మి చెట్టు దగ్గర కూడా అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మీరు ప్రాకృతికమైన శక్తులు కలిగిన మొక్కల దగ్గర దీపారాధన చేయటం వల్ల అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు కలుగుతాయని అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఎందుకంటే ఈ పదార్థానికి ఆ సమయానికి ఆ శక్తి ఉంటుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నించండి. ఈ 5 విషయాలు నేను 5 ఉపాయాలు చెప్పాను. ఈ 5 ఉపాయాలను కూడా మీరు ప్రయత్నం చేయండి. ఏదన్నా ఉపాయం పూర్తిగా చేయడం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాల్ని పొందుతారు. ఎందుకంటే ఈ మాసాన్ని మీరు వినియోగించుకుంటే అద్భుతమైన ఫలితాలే కాదు, మీ జీవితంలో పాపకర్మలు, శాపాలు, పాపాలు కూడా తొలగిపోతాయి. కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.